హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. PM కిసాన్ ఇరవై విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ అర్హతలు కలిగి ఉండాలి, అంటే ఈ లింకులు కలిగి ఉండాలన్నమాట. సో ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ తేదీని విడుదల చేస్తున్నారు, అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం PM కిసాన్ సమ్మాన్ నిధి. ఈ పథకం కింద టోటల్గా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు విడుదల చేశారు. సంవత్సరానికి ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం రైతులకు విడుదల చేస్తుంది. రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన పంతొమ్మిది విడతలు విడుదల చేశారు. దాదాపుగా ఇరవై రెండు వేల కోట్లకు పైగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు విడుదల చేయడం జరిగింది. సో ఇప్పుడు రైతులందరూ PM కిసాన్ ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్నారు. సో చాలామందికి ఈ PM కిసాన్ డబ్బులు రెండు కారణాల వల్ల రావటం లేదు. ఒకటి ఈకేవైసీ చేసుకోకపోవడం, ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోవడం వల్ల రైతులకు ఈ డబ్బులు పడడం లేదు. సో ఈసారి ఇరవై విడత డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా రైతులందరూ ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ మొబైల్ నెంబర్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే ఎవరైనా కొత్తగా మొబైల్ నెంబరు చేంజ్ చేసి ఉంటే కనుక దాన్ని మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకోవాలంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లో ఫార్మర్ కార్నర్ సెక్షన్లో మొబైల్ నెంబర్ అప్డేట్ అని ఉంటుంది. సో మీరు అక్కడైతే ఆప్షన్ ఎంచుకొని చేంజ్ చేసుకోవచ్చు. సో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. PM కిసాన్ ఇరవై విడత డబ్బులను మనకు మే నెలలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత పథకానికి సంబంధించి కూడా మే నెలలో విడుదల చేస్తామని చెప్పారు. సో అదే సమయంలో PM కిసాన్ ఇరవై విడత డబ్బులను కూడా విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నారు. సో మీరు రైతులు ఎవరైతే ఉంటారో వీళ్ళు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోయినా, ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోయినా, ఈకేవైసీ చేసుకోకపోయినా, మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ లేకపోయినా ఈసారి PM కిసాన్ డబ్బులు మీకు రావు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.